ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మహోన్నతుడా, మహాగణుడవైన తండ్రి, నిత్యము వేవేల దేవదూతలచే ఆరాధించబడుచున్న గొప్ప దేవ, నీకు వేలాది స్తోత్రాలు. ప్రేమ, కనికరము, కృప, జాలి కలిగిన గొప్ప దేవ, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, నిన్నటి దినమంతయు తండ్రి, గత రాత్రి అంతయు నీ కృపాక్షేమాన్ని దయచేసి మ చక్కటి నిద్రను దయచేసి మరొక నూతన దినమును మాకు అందించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ దినమంతయు తండ్రి, ఈ ఉదయము మొదలుకొని రాత్రి వరకు మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రయాణాలలో నీ నామానికి మహిమకరముగా మేము జీవించుటకు సహాయము చేయండి. నీ కృపాక్షేమాన్ని మాకు అందించండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అవును తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. దేవా, మనుషులను నమ్ముకున్నట్లయితే తండ్రి మాకు సహాయము దొరకదు, ఆశ్రయము దొరకదు తండ్రి. వారిని నమ్ముకుంటే ఏదో ఒక విధంగా మోసపోయే వారిగా ఉంటాము. కానీ నిన్ను నమ్ముకున్నట్లయితే తండ్రి, ఏ విషయంలో మేము మోసపోయే వారి వారముగా ఉండము తండ్రి. ప్రతి విషయంలో మాకు ఆశ్రయం ఇచ్చే దేవుడవై ఉన్నారు. ప్రతి విషయంలో మాకు మేలును కలిగించే దేవుడవై ఉన్నారు. కనుక నిన్ను నమ్ముకునే వారముగా మేముండుటకు సహాయము చేయండి. నిన్ను ఆశ్రయించే వారిగా మేముండుటకు సహాయము చేయండి తండ్రి. రాజులను, అధికారులను ప్రభువా, పలుకుబడి ఉన్న వారిని నమ్ముకున్నట్లయితే తండ్రి వారి నుండి సహాయము అందదు. కానీ తండ్రి, నిన్ను నమ్ముకున్నట్లయితే ఖచ్చితంగా మాకు సహాయకుడవుగా ఉండేవాడవు తండ్రి. మా ప్రతి పరిస్థితిని అర్థం చేసుకుని సమాధానం ఇచ్చేవాడవుగా ఉంటావు గనుక నిన్ను ఆశ్రయించే వారిగా మేము ఉండుటకు సహాయం చేయండి. దినదినము తండ్రి మీరు చూపించే ఆ గొప్ప మార్గంలో నడుచుకునే వారముగా మేము ఉన్నట్లయితే తండ్రి, అది మాకెంతో శ్రేయస్కరము, ఎంతో సంతోషాన్ని ఇస్తుంది కనుక స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారు ప్రభా ఎలాంటి సమస్యలలో, దుఃఖాలలో ఉండి తండ్రి ఇతరులను ఆశ్రయిస్తున్నారేమో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నిన్ను ఆశ్రయించినట్లయితే ఎన్నో మేలులు చేయగలిగిన ఆశ్రయపురము కలిగిన గొప్ప దేవుడవు కనుక తండ్రి, నిన్ను ఆశ్రయించి నీ నుండి అనేకమైన మేలులు పొందుకొనుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్న తండ్రి సమస్యలలో, దుఃఖంలో తండ్రి నెమ్మది లేకుండా ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి తండ్రి. వారి యొక్క ప్రతి పరిస్థితిని ఎరిగిన దేవుడు యేసయ్య, మీరు సహాయము చేయండి. దేవానికి స్తోత్రాలు. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి యేసయ్య. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి యేసయ్య. నీకు స్తోత్రాలు. కుటుంబాల మధ్య గొడవలతో, కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి. నెమ్మది, శాంతి, సమాధానము, ప్రేమను అనుగ్రహించి కుటుంబాల మధ్య సంతోషాన్ని కలిగి జీవించుటకు మీరు సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఒంటరిగా ఉండి కృంగుదలలో, బాధలలో ఉన్న, మానసిక అనారోగ్యంతో ఉండి ఒకరిని జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి, విడిపించండి తండ్రి. మానసిక రుగ్మతల నుంచి విడిపించండి, సహాయము చేయండి, ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకొని తోడై నడిపించండి తండ్రి. యవ్వన ప్రేమలో పడిపోయి వారి జీవితాలను పాడు చేసుకునకుండా మీరు సహాయము చేయండి, మీ ప్రేమను అందించండి. ఈరోజు ఎంతమంది అయితే తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరికీ తోడై నడిపించండి. మీ కృపాక్షేమాన్ని దయచేయండి తండ్రి. నూతన ఆశీర్వాదాల చేత దీవించండి, ఆశీర్వదించండి, తోడై నడిపించండి తండ్రి. దేవానికి స్తోత్రాలు. మా భారతదేశం జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి జ్ఞానాన్ని అందించి ప్రజలందరికీ క్షేమకరమైన పరిపాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని, ఈ దినమంతయు మాకు తోడై మమ్మల్ని నడిపించమని నీకే వందనాలు. పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.